హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో పదమూడు జిల్లాల సమాచారం అంటే కానిస్టేబుల్ యొక్క దేహదారుడి పరీక్షలు నిన్న అనగా జనవరి ఆరవ తేదీన నిర్వహించడం జరిగింది. మరి జిల్లా వైజ్గా ఎంతమంది హాజరయ్యారు, అదేవిధంగా ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది ఒక్కొక్క జిల్లా పరంగా మనము చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఒకటి మిత్రులారా, చిన్న గమనిక ఏంటంటే అభ్యర్థులు అనుకుంటున్నారు అంటే మొదటి మూడు రోజులు రెండు రోజులు తక్కువ మంది హాజరయ్యారు, పోస్ట్ పోన్ చేసుకున్నారులని. ఒకటి ఇప్పుడైతే చివరికి వచ్చింది ఏది, ఒక ఎగ్జాంపుల్ ఒక జిల్లా చూసినట్లయితే కడప జిల్లా చూడండి, అదేవిధంగా చిత్తూరు జిల్లా చూడండి, అదేవిధంగా ఇటుపక్క ప్రకాశం జిల్లా చూడండి. చాలా తక్కువ మంది హాజరవుతున్నారు, తక్కువ మంది క్వాలిఫై అవుతున్నారు. అంటే ఎటువంటి మార్పు లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రకాశం జిల్లా చూసుకుంటే ఇంకా మా అంటే ఇంకా త్రీ ఒకటి పదవ తేదీ వరకు అయితే జరుగుతాయి. అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ నాలుగు రోజుల్లో అటెండ్ అవ్వాలి. ఏది ఏమైనప్పటికీ అభ్యర్థుల హాజరు శాతం అయితే అదే విధంగా ఉన్నట్టు మనకైతే కనిపిస్తుంది. కాబట్టి ఇదే విధంగా కానీ కొనసాగితే ఈ యొక్క హాజరు శాతము, క్వాలిఫై శాతం ఇదే విధంగా కానీ కొనసాగితే మెయిన్స్ చాలా చాలా తక్కువ పోటీ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ముప్పై ఐదు నలభై ఈ విద్య ఈ మధ్య అభ్యర్థులు రాసే అవకాశం ఉంటుంది. అంటే వన్ is to six లేదా వన్ is to seven వచ్చే అవకాశము మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క సమయాన్ని ఎవరైతే ఎగ్జామ్ విషయంలో ఈవెంట్స్ అయిపోయిన వాళ్ళు ఎగ్జామ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈవెంట్స్కు ఈవెంట్స్ ఆల్రెడీ కంప్లీట్ అయిన వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం మెయిన్స్కు ప్రిపేర్ అయితే మెయిన్స్లో యావరేజ్గా మార్క్స్ సాధించినా కూడా ఈసారి వచ్చే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఏపీఎస్పి స్కోర్ చేసిన వాళ్ళు కూడా ఈవెంట్స్లో చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కొంచెం ఎగ్జామ్ మీద ఫోకస్ పెడితే ఈజీగా జాబ్ సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే మొదటి జిల్లా చూసినట్లయితే మనకు కృష్ణా జిల్లానండి. కృష్ణా జిల్లాలో ఏంటంటే కొంచెం గమనికలు మనకు ఇక్కడ సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనలు కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్, స్కిప్ చేయొద్దు, చూసే ప్రయత్నం చేద్దాము. ఓకేనా? ఇక్కడ ఏంటంటే Andhra Pradesh state level police recruitment board నిర్వహిస్తున్న కానిస్టేబుల్ యొక్క నియామకానికి సంబంధించి జరిగిన ప్రాథమిక పరీక్షలు ఉత్తీర్ణత సాధించి దేహదారుడి పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు తమ ఆరోగ్య స్థితిగతులను పరిగణలోకి తీసుకొని సెలక్షన్స్కు రావాలని కృష్ణా జిల్లా ఎస్పీ are Gangadhar Rao sir అయితే మనకు ఇక్కడ ఈ యొక్క సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎటు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకునే ప్రయత్నం చేసుకోవాలని కూడా మనకు చెప్పడం జరిగింది. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు కాల్ లెటర్లు తెలిపిన విధంగా తేదీ ప్రకారం దేవదారుడి పరీక్షలు పాల్గొనలేని ఆ పక్షంలో స్వయంగా తమ సమస్యను తన దృష్టికి తీసుకువస్తే మేము తేదీ మార్పు మార్చుకునేందుకు అవకాశం కల్పిస్తామన్నారు. అభ్యర్థులు ఎలాంటి ఒత్తిడి లేకుండా దేహదారుడి పరీక్షలకు హాజరు కావాలని సూచించారు. అలాగే గర్భిణులు ఉన్నట్లయితే వారికి దేహదారుడి పరీక్షలకు సంబంధించి మినహాయింపు కోసం ఏపీఎస్ఎల్పిఆర్బి మెయిల్ ద్వారా సంబంధిత పత్రాలు పంపించాలని తెలపడం జరిగింది. అంటే దేహదారుడి పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు తమ శరీరం డీహైడ్రేషన్కి గురి కాకుండా గ్లూకోజు, ఓఆర్ఎస్తో పాటు ఇతర శీతల పానీయాలను సేవించాలని ఎస్పీ ఎస్పీ గారు సూచించడం జరిగింది. ఇదొక అప్డేట్. ఇంకొక అప్డేట్ ఏంటంటే నిన్న ఏం జరిగిందంటే మహిళా కానిస్టేబుల్ అభ్యర్థులకు అస్వస్థత అంటూ మనకైతే అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. మరి దీన్ని బట్టి మనం చూసినట్లయితే జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో గత కొన్ని రోజులుగా జరుగుతున్న కానిస్టేబుల్ ఈవెంట్స్ అంటే మెయిన్ ఇక్కడ మెయిన్ పాయింట్ చూద్దాం. మహిళా అభ్యర్థులకు సోమవారం సెలవు సెలక్షన్స్ ప్రక్రియ చేపట్టగా ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు గ్రామానికి చెందిన చింతల రమ్య, కృష్ణా జిల్లా తోటవల్లూరుకు చెందిన జో జువ్వనపూడి గీత తోటి అభ్యర్థులతో కలిసి పదహారు వందల మీటర్ పరుగు పందెంలో పాల్గొన్నారన్నమాట. వారు మూడో రౌండ్కి వచ్చేసరికి బ్రీతింగ్ సమస్యతో అస్వస్థతకు గురి సొమ్మసిల్లి పడిపోయారన్నమాట. దీంతో అధికారులు హుటాహుటిన ఇరువురిని చికిత్స నిమిత్తం మచిలీపట్నం సర్వజన ఆసుపత్రికి తరలించి, అయితే రమ్య పరిస్థితి ఆందోళనకరంగా మారడంతో వైద్యుల సలహా మేరకు మెరుగైన చికిత్స కోసం విజయవాడకు తరలించారన్నమాట. గీత మచిలీపట్నం ఆసుపత్రిలో చికిత్స పొంది కోలుకోగా రమ్య సోమవారం సాయంత్రం కోలుకుంది. అంటే ఇద్దరు కోలుకోవడం జరిగింది. ఎటువంటి ఎక్కడైతే మనకు ఇబ్బంది అంటే విషాదమైన ఎటువంటి సంఘటన అయితే ఏం లేదు ఫ్రెండ్స్. అంత కాబట్టి ఏంటంటే మెయిన్ పాయింట్ ఏంటంటే ఆరోగ్యము అన్ని అనుకూలంగా ఉంటేనే హాజరవ్వాలి, లేదా తేదీలు అయితే మార్చుకునే అవకాశం మేము కల్పిస్తాము అని ఇవ్వడం జరిగింది. అదే గర్భిణీ స్త్రీలకైతే మినహాయింపు ఇస్తారు. మినహాయింపు కావాలంటే ఓకేనా ఏపీఎస్ఎల్పిఆర్బికి మెయిల్ చేయండి అని మనకి ఇక్కడైతే క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా, అది ఎవరైనా అండి, ఓన్లీ కృష్ణా జిల్లాని కాదండి. ఓకేనా, ఆ విధమైన పరిస్థితులు ఆరోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరైనా సరే ఆ విధంగా పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే కృష్ణా ఏలూరు జిల్లా, ఏలూరు అండి అంటే పశ్చిమ గోదావరి జిల్లా. ఓకే, టోటల్గా ఆరు వందల మంది అభ్యర్థులు గాను మూడు వందల తొంభై ఆరు మంది హాజరయ్యారు. రెండు వందల యాభై మూడు మంది అభ్యర్థులు మెయిన్స్కు అంటే ఈ యొక్క ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది, అర్హత సాధించారు. ఓకేనా ఫ్రెండ్స్, అది వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే మనకు కర్నూలు అండి. కర్నూలు చూసినట్లయితే టోటల్గా రెండు వందల నలభై ఒక్క మంది అభ్యర్థులు అయితే ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మరి చూసినట్లయితే టోటల్గా ఆరు వందల మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా మూడు వందల ముప్పై రెండు మాత్రమే హాజరయ్యారు. వీళ్లకు ఈ యొక్క ఈ యొక్క ముప్పై రెండు మంది హాజరైతే ఇందులో రెండు వందల నలభై ఒక్క మంది అర్హత సాధించారు మెయిన్స్ ఎగ్జామ్కు, అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారు. ఏది ఈ యొక్క పదహారు వందలు వంద మీటర్ల లాంగ్ జంప్ ఇవన్నీ నిర్వహించగా రెండు వందల నలభై ఒక్క మంది అర్హత సాధించారు. ఏ జిల్లా? కర్నూలు జిల్లాకు సంబంధించి. ఓకేనండి. మరి అదేవిధంగా ఈ యొక్క కడప జిల్లాకు సంబంధించి చూసినట్లయితే రెండు వందల నలభై ఏడు మంది అర్హత సాధించారు. అంటే టోటల్గా ఆరు వందల మంది అభ్యర్థులకు గాను నాలుగు వందల ఆరు మంది అభ్యర్థులు హాజరయ్యారు. హాజరైన అభ్యర్థులకు ఎత్తు ఛాతీ పదహారు వందలు వంద లాంగ్ జంప్ నిర్వహించగా రెండు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది, మెయిన్స్ ఎగ్జామ్ అర్హత సాధించారు. ఓకేనా. అదేవిధంగా విశాఖ విశాలాక్షి నగర్ అంటే విశాఖపట్నం జిల్లా కిందకి వస్తుందండి. ఓకేనా. చూసినట్లయితే మనము కానిస్టేబుల్ పరీక్ష రెండు వందల ఇరవై మంది మహిళా అభ్యర్థులు అర్హత సాధించడం జరిగింది. టోటల్ ఎంతమంది అభ్యర్థులకు ఏడు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు రావాల్సి ఉంటే మూడు వందల నలభై రెండు మంది అభ్యర్థులు హాజరయ్యారన్నమాట. వారికి లాంగ్ జంప్ పదహారు వందలు, లాంగ్ జంప్ పదహారు వందలు, వంద మీటర్లు ఎన్ని నిర్వహించగా రెండు వందల ఇరవై మంది మెయిన్స్ ఎగ్జామ్కు అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా చూసినట్లయితే టోటల్గా ఐదు వందల యాభై మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా మూడు వందల నలభై ఆరు మంది హాజరయ్యారు. అంటే ఇక్కడ ఎక్కడా కూడా క్వాలిఫై పర్సెంటేజ్ మనకి ఇవ్వలేదు మిత్రులారా, అర్థం చేసుకోండి. ఓకేనా. మరి చూసినట్లయితే ఎచ్చెర్ల ఎచ్చెర్ల చూసినట్లయితే టోటల్గా ఆరు వందల ముప్పై ఒక్క మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా మూడు వందల అరవై నాలుగు ఎచ్చెర్ల వచ్చేసి మనకు శ్రీకాకుళం అండి. ఓకేనా. మూడు వందల అరవై నాలుగు మంది హాజరయ్యారు. మూడు వందల అరవై నాలుగు మంది హాజరైతే వాళ్ళకి యొక్క ఈవెంట్స్ నిర్వహించగా రెండు వందల ఇరవై మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. అంటే పురుషులకు నాలుగు రోజుల పాటు, అంటే మొదటి మూడు రోజులు, నిన్న నాలుగు రోజులు, ఈ నాలుగు రోజుల పాటు నిర్వహించగా శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పద్నాలుగు వందల ముప్పై నాలుగు మంది హాజరయ్యారు. ఓకేనా. హాజరైతే ఎంతమందికి గాను హాజరైంది, ఇక్కడ బాగా పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్క జిల్లాలో జిల్లా వైజ్గా మనకు ఏ రోజుకి ఆ రోజు మనం చూసినట్లయితే ఆరు వందల మంది అభ్యర్థులు సుమారు అటు ఇటు ఉండడం జరిగింది. అంటే నాలుగు రోజులు చూసినట్లయితే మనకు ఇరవై నాలుగు వేల ఇరవై సారీ రెండు వేల నాలుగు వందల మంది అభ్యర్థులకు గాను, ఓకేనా, పద్నాలుగు వందల ముప్పై నాలుగు మంది హాజరయ్యారు. హాజరైతే వాళ్ళు క్వాలిఫై అయింది ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది క్వాలిఫై అవ్వడం జరిగింది, అర్హత సాధించారు మెయిన్స్ ఎగ్జామ్కు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చి శ్రీకాకుళం జిల్లా. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా ఏంటంటే మనకు జస్ట్ అప్డేట్ ఇచ్చారు, హాజరైన అప్డేట్ మూడు వందల ముప్పై ఎనిమిది మంది హాజరయ్యారు కొనసాగుతున్న కానిస్టేబుల్ దేవదారుడి పరీక్షలో అని. ఓకేనా. మరి నెక్స్ట్ చూసినట్లయితే గుంటూరు అండి. గుంటూరులో చాలా తక్కువ మంది క్వాలిఫై అవుతున్నారండి. నాది వచ్చేసి ఈవెంట్ డేట్ ట్వంటీ వన్ అండి. మరి ఎలా ఉంటుందో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, చూసినట్లయితే మూడు వందల ముప్పై ఒక్క మంది హాజరయ్యారనమాట. ఓకేనా, మూడు వందల ముప్పై ఒక్క మంది హాజరైతే ఓకేనా, వాళ్ళకి రెండు వందల ఎనభై ఎనిమిది మందికి, ఓకేనా, మూడు వందల ముప్పై ఒక్క మంది హాజరైతే రెండు వందల ఎనభై ఎనిమిది ఎనిమిది మందికి ఎత్తు, ఓకేనా, పదహారు వందల మీటర్లు ఎత్తు కొలత, వంద మీటర్ లాంగ్ జంపు ఇవన్నీ నిర్వహించారన్నమాట. అంటే నలభై మూడు మంది ధృవపత్రాలు లేక వెనుతిరిగారనమాట. అంటే మూడు వందల ముప్పై ఒకటిలో నలభై మూడు మంది ధృవపత్రాలు అంటే సర్టిఫికేట్ సరిగ్గా లేకపోవడంతో వెనక్కి వెళ్ళడం జరిగింది. నలభై మూడు మంది పోగా రెండు వందల ఎనభై మందికి మిగతా ఈవెంట్లన్నీ నిర్వహించగా నూట యాభై తొమ్మిది మంది అభ్యర్థులు మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. చాలా తక్కువ క్వాలిఫై అవుతున్నారు. ఒకసారి చూడండి క్లియర్గా. ఇక్కడే మనకు నలభై అటు ఒక ఒక తొంభై మంది అంటే సుమారుగా నూట ముప్పై నూట ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అవుతున్న పరిస్థితి మనమైతే ఇక్కడ కళ్ళ ముందు మనం చూస్తున్నాం. కాబట్టి చాలా తక్కువ పోటీ ఉందన్నమాట. చూసినట్లయితే ఆరో రోజు అంటే నిన్న ఒంగోలులో చూసినట్లయితే ప్రకాశం జిల్లానండి. ఓకేనా, అది వచ్చేసి గుంటూరు ఇంతకుముందు చెప్పింది, ఇది వచ్చేసి ప్రకాశం జిల్లా. మరి చూసినట్లయితే ఆరు వందల మంది అభ్యర్థులకు గాను మూడు వందల పంతొమ్మిది మంది మాత్రమే హాజరయ్యారు. వారికి ఈ యొక్క మిగతా ఈవెంట్స్ ఛాతీ, ఓకేనా, ఎత్తు, లాంగ్ జంపు పదహారు వందలు హండ్రెడ్ ఇవన్నీ నిర్వహించగా రెండు వందల ముప్పై మూడు మంది మాత్రమే హాజరయ్యారు. ఎంతమందికి గాను మూడు వందల పంతొమ్మిది మందికి గాను రెండు వందల ముప్పై మూడు మంది. అంటే ఇటు సుమారుగా చూసినట్లయితే ఇటు ఒక అరవై ఏడు, అటు ఒక పంతొమ్మిది మంది. అంటే సుమారుగా మనకు బాగానే డిస్క్వాలిఫై అవుతున్న పరిస్థితి మనకు సుమారుగా డెబ్బై ఐదు ఎనభై మంది ఆ మధ్యలో మనకైతే డిస్క్వాలిఫై అవుతున్నారు, ఎనభై ఎనభై ఐదు మంది అభ్యర్థులు. కాబట్టి అభ్యర్థులు చాలా జాగ్రత్తగా ఈవెంట్స్ విషయంలో కావచ్చు, క్వాలిఫై అవడానికైనా ట్రై చేయాలి. కానీ మనము ఏ ఒక్కటి మిస్ అయినా పదహారు వందలు మిస్ అయితే మనం ఇంకా మిగతా ఈవెంట్లు అనేవి అసలు ఎలిజిబుల్ కాదు. ఏంటంటే మెయిన్ ఏంటంటే మనకు పదహారు వందలు ఖచ్చితంగా క్వాలిఫై కావాలి కాబట్టి కాబట్టి హండ్రెడ్ లాంగ్ జంపు, ఓకేనా. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఒకటైనా కూడా సివిల్కి ఎలిజిబుల్, మూడు క్వాలిఫై అయితే ఏపీఎస్పి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈవెంట్స్ అనేవి మీరు పాల్గొని అర్హత సాధించాలని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇంకా చూసినట్టు జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి అనంతపురం జిల్లా అప్డేట్ లేదు కదా, అనంతపురం జిల్లా అప్డేట్ లేదు. అదేవిధంగా మరొక జిల్లా చూసినట్లయితే మనకు కృష్ణా జిల్లా అప్డేట్ అయితే క్వాలిఫై పర్సెంట్ హాజరు శాతం అయితే ఇవ్వలేదు. అనంతపురం కూడా యాజ్ it ఈస్గా అంతే. అదేవిధంగా చూసినట్లయితే మనకు చిత్తూరు, అదేవిధంగా చూసినట్లయితే మనకు మరొక డిస్ట్రిక్ట్ చూసినట్లయితే కాకినాడ. ఓకేనా, ఈ నాలుగు యొక్క జిల్లాలకు సంబంధించి అప్డేట్ అయితే మనకు అందుబాటులో లేదు మిత్రులారా. ఓకేనా, ఆ మిగతా మూడు పేపర్లు కూడా చూశాను అనమాట. ఆంధ్రజ్యోతి, సాక్షి కూడా చూడడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క నిన్న జరిగిన ఈవెంట్స్ పదమూడు జిల్లాల సమాచారం ఈ విధంగా ఉంది. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you, thank you so much.